హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. నేను ఈ వీడియోలో అయితే గోంగూర గురించి అయితే చెప్పబోతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ రెడ్ కలర్లో అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి గోంగూర విత్తనాలు అనమాట. మేము చాలా డేస్ బ్యాక్ అయితే గోంగూర విత్తనాలు అయితే చల్లాము. కానీ అమ్మడానికి కాకుండా మా సెల్ఫ్ కోసం అయితే మేము కొన్ని అయితే పొలంలో చల్లాము. ఇదేంటంటే మేము మొక్కలు కాకుండా ఆకులు మాత్రమే తీసుకొని వెళ్ళి చేసుకునే వాళ్ళం. దీనివల్ల ఏంటంటే ఈ మొక్కలు అనేది అలాగే పెరిగి వీటికి విత్తనాలు అనేది కాయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ని విత్తనాలు అయితే కాసాయో. ఇవైతే ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి, కొంచెం ఎండాలన్నమాట. ఎండిన తర్వాత అయితే మనకు విత్తనాలు అనేది బయటకు అయితే వస్తాయి. మనం ఎండిన తర్వాత విత్తనాలు లేదా ఈ మొక్కలను అలా పీకేసి బయట ఎండకేసినట్టయితే అవి ఎండకు ఎండిన తర్వాత ఆటోమేటిక్గా కొన్ని కొన్ని అయితే పగిలినట్టు అయ్యి విత్తనాలు అనేది బయటకైతే వస్తాయి. ఈ గోంగూర చూసుకున్నట్లయితే రెండు రకాలైతే ఉంటుంది. ఇందులో వచ్చేసి ఎర్ర గోవాకు అలాగే తెల్ల గోవాకు అనేసి రెండు రకాలైతే ఉంటాయి. ఇది వచ్చేసి ఎర్ర గోవాకు అనమాట. మీరు చూడొచ్చు కాండాలను కూడా చాలా ఎర్రగా అయితే ఉంటుంది. కాకపోతే ఇందులో ఏంటంటే ఈ ఎర్ర గోవాకు అనేది పులుపు ఎక్కువ అయితే ఉంటుంది అనమాట. ఇందులో మనం ఎలాంటి పులుపు కోసం చింతపండు అలాంటివి అయితే వేయాల్సిన అవసరం లేదు. అదే తెల్ల గోవాకు చూసుకున్నట్టయితే కొంచెం పులుపు అయితే తక్కువ ఉంటుంది. అందుకోసం మనమైతే కొంచెం పులుపు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే తెల్ల గోవాకు చూసుకున్నట్టయితే గిన అది 5 రెక్కలుగా అయితే వస్తుందన్నమాట. ఆకు 5 లేదా 3 రెక్కలుగా అయితే ఉంటుంది. కాకపోతే ఎర్ర గోవాకుతో చూసుకున్నట్టయితే తెల్ల గోవాకు అనేది చాలా హైట్ కూడా పెరగడం జరుగుతుంది. చాలా ఎత్తుగా అయితే వస్తాయన్నమాట. అది ఒకటే రెమ్మలాగా అయితే వెళ్తుంది. కానీ ఈ ఎర్ర గోవాకు ఏంటంటే చాలా కొమ్మలు అయితే వస్తాయన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, విత్తనాలు అయితే కొన్ని అనేది ఎండిపోయాయి, ఆల్రెడీ అయ్యాయి అన్నమాట, తయారయ్యాయి. వీటిని అయితే కొన్ని చీల్చి అయితే చూపించాను. మిగతా వచ్చేసి పచ్చిగా అయితే ఉన్నాయి. వీటిని అయితే కొమ్మలన్నీ పీకేసి ఎండకు అయితే వేయాలి. అప్పుడు అవి ఎండిన తర్వాత మనకు విత్తనాలు అయితే బయటకు వస్తాయి. మనకు ఎక్కువగా సేల్ అయ్యేది అయితే ఎర్ర గోవాకు అనమాట. పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎర్ర గోవాకి అయితే ఎక్కువ తీసుకుంటారు.